హలో అండి, హాయ్, నమస్తే, welcome to Sunlight Properties. నా పేరు విజయ్. ఎల్బీ నగర్ కనెక్టివిటీ విజయవాడ హైవే రూట్లో కొత్తగూడెం ఫ్రూట్ మార్కెట్ దగ్గర 150 ఎకర్లో డెవలప్ చేసినటువంటి గేటెడ్ కమ్యూనిటీ హెచ్ఎండిఏ ఓపెన్ ప్లాట్స్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ అనేవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లొకేషన్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ ప్రైస్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ అన్న మనకి ఎగ్జిస్టింగ్ 50 ఫీట్ రోడ్కి ఫేసింగ్ అయి ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వారు డెవలప్ చేస్తున్నారు. రాక్ టౌన్ ప్రాజెక్ట్ అండి. సో రాక్ టౌన్ సంబంధించిన నేమ్ బోర్డ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. సో 150 ఎకర్లో ఈ ప్రాజెక్ట్ అనేది టేకప్ చేసి డెవలప్ చేస్తున్నారు. అండ్ ఫస్ట్ ఫేజ్ కింద 26 ఎకర్లో మనకి ఇక్కడ ఎల్పి నెంబర్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర ఉండేసి ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇటువైపు చూపిస్తున్నటువంటి రోడ్ వచ్చేసి ఇది ఎగ్జిస్టింగ్ 50 ఫీట్ గవర్నమెంట్ రోడ్ అండి. సో ఈ గవర్నమెంట్ రోడ్కి డైరెక్ట్గా ఎంట్రన్స్ ఆర్చ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మెయిన్ అప్రోచ్ రోడ్ అనేది మనకి 60 ఫీట్తో ఇస్తున్నారు. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ మధ్యలోకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్, లొకేషన్ డీటెయిల్స్ అన్ని కవర్ చేస్తూ ప్రైస్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి డెవలప్మెంట్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము.
అండ్ ఇక్కడ
ఏదైతే ఇక్కడ కనిపిస్తున్న రోడ్ ఉందో ఇది వచ్చేసి మనకి 60 ఫీట్ ఎంట్రన్స్ రోడ్ అండి. సో ఈ వెంచర్లో మనకి మెయిన్ అప్రోచ్ రోడ్ అనేది 60 ఫీట్తో ఇస్తున్నారు. అండ్ ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి మనకి 30 ఫీట్ ఇస్తున్నారు అండ్ 40 ఫీట్ ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి 60 ఫీట్ రోడ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూస్తున్నట్లయితే ఈ వెంచర్లో ఉన్నటువంటి డెవలప్మెంట్లో భాగంగా over head water tank work ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు.
విజయవాడ హైవే
హైవే రోడ్ అనేది 6 లైన్స్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఎలాంటి ట్రాఫిక్ అనేది లేదు. సో చాలా ఈజీగా ఇక్కడ వరకు చేరుకునే విధంగా రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ ఎక్సలెంట్ లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనము ఈ ప్రాజెక్ట్ నుంచి మనకి ఇక్కడ ముందుకెళ్ళినట్లయితే ఏదైతే 2000 ఎకర్లో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ కంపెనీస్ అన్ని కనిపిస్తాయండి. అక్కడ ముందరికి వెళ్ళేసి కంపెనీస్ అన్ని క్లియర్గా చూపిద్దాం. కనిపిస్తున్నటువంటి గ్రీన్ ఇండస్ట్రియల్ సెజ్ ఇక్కడ కవర్ చేయడం జరుగుతుంది. అది వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక 2000 ఎకర్లో స్ప్రెడ్ అయి ఉంటుందండి. ఆల్మోస్ట్ ఇక్కడ మనకి ఒక 5000 ఎంప్లాయీస్ ఇక్కడ ప్రజెంట్ వర్క్ చేస్తారు.
అండ్ ఇక్కడ
నియర్ బై చూసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి నీలకంఠ విద్యాపీఠానికి వెరీ నియర్ బై ఉంటుంది. అండ్ రామోజీ ఫిలిం సిటీ నుంచి ఎగ్జాక్ట్గా మనం 5 మినిట్స్లో రీచ్ అవుతాము. అండ్ విజయవాడ హైవే రోడ్ నుంచి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మెగా ప్రాజెక్ట్ అండి, ఎక్సలెంట్గా డెవలప్ చేస్తున్నారు. అండ్ ఈ వెంచర్లో ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ వెంచర్లో మనకి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇస్తున్నారు. అండ్ చుట్టూ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారు, సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేస్తున్నారు, క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేస్తున్నారు. రేటు విషయం మాట్లాడుకున్నట్లయితే ప్రజెంట్ వచ్చేసి 15,000 మాత్రమే కోట్ చేస్తున్నారు.
ఉన్నారు.
And compare to other projects అంటే వేరే వెంచర్స్తో కంపేర్ చేసుకుంటే ఇది చాలా తక్కువగా ఉందని చెప్పవచ్చు. అండ్ యాక్చువల్లీ ఇది ఒకసారి డెవలప్మెంట్ కంప్లీట్ అయ్యి రోడ్స్ అన్ని వచ్చాయంటే 20,000 రేటు ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎవరైతే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తారో విత్ ఇన్ మీకు 3 to 4 మంత్స్లో మీకు మంచి అప్రిషియేషన్ రావడానికి ఇక్కడ అవకాశం ఉందండి. విజయవాడ హైవే రూట్లో ఎవరైనా ఒక మంచి అప్రిషియేషన్ రావాలి అండ్ మంచి లొకేషన్లో ఫ్లాట్స్ కావాలని చూస్తున్నారో ఒకసారి స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ వెంచర్ అనేది విజిట్ చేసి వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. Thank you అండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much.